హాయ్, ఈరోజు నేను చేయబోయే స్వీటు పల్లి పట్టి చేస్తున్నాను. దాంట్లోకి ఏమేమి కావాలో చెప్తాను. రెండు కప్పులు పల్లీలు, ఒక కప్పు పుట్నాల పప్పు, ఒక కప్పు ఎండు కొబ్బరి, ఒక కప్పు నువ్వులు, ఆలుకాయలు, చక్కెర. పల్లీలు వేపుకుందాం ముందు. ఈ పల్లీల పట్టి అనేది ఆడపిల్లలకి చాలా మంచిదండి. ఇది కాలేజీ నుంచి వచ్చి అమ్మటే నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు అంటుంటారు ఆడపిల్లలు ఎక్కువ. వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. కొబ్బరి, నువ్వులు, పల్లీలు ఉండేవి కదా పిల్లలకి బాగా రక్తం బట్టి దీనివల్ల చాలా ప్రయోజనం ఉంటుంది పిల్లలకి, ఆడపిల్లలకి ముఖ్యంగా. మగపిల్లలైనా తినచ్చు, మగపిల్లలు కూడా అలసిపోతుంటారు కదా వచ్చి. మగపిల్లలకైనా చాలా బాగుంటుంది, రక్తం పట్టుద్ది, పిల్లలు అలసిపోకుండా ఉంటారు. రోజు ఒక కొంచెం తినిపోతుంటే రోజు పిల్లలకు, ఆడపిల్లలు బాగుంటుందండి ఇది. ఒకసారి మీరు కూడా చేసుకొని చూసి పిల్లలకి పెట్టండి, బాగా ఇష్టపడతారు. చక్కెర పాకానికి పోసుకుంటున్నా. రెండు కప్పులు చక్కెర తీసుకున్నానండి నేను. గ్లాస్ నీళ్ళు, చక్కెర తడిసేంత వరకేను పాకం తయారు చేసుకుంటాం. నువ్వులు కూడా దోరగా వేయించుకోవాలి, మరి ముదరగా కాకుండా దోరగా వేయించుకోవాలి సన్న మంట మీద. ఇవి కూడా కొంచెం వేడి చేసుకోవాలి. అంటే ఆల్రెడీ వేగి ఉంటాయి కాబట్టి కొంచెం ఫ్రై. కొబ్బరి ఇవి కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి కూడా దోరగా వేగిని. కొంచెం లేత పాకం మీద తీసుకోవాలని, ఇంక రాలేదు, ఇంకొంచెం సేపు. ఆలుకాయలు పొడి అయిందండి, పాకంలో వేస్తున్నాను.
పల్లీలు, ఇది అయిపోయింది. నువ్వులు, పల్లీలు, పుట్నాలు, కొబ్బరి రోజు అయిపోయింది, రెడీ అయిపోయింది. అంతేనండి. మీరు కూడా ఇలా చేసుకొని చూసి మాకు కామెంట్లో పెట్టండి.